నవరాత్రుల్లో రెండవ రోజైనటువంటి ద్వితీయం బ్రహ్మచారిణి, బ్రహ్మచారిణి స్వరూపం. ఈ స్వరూపం అమ్మవారి యొక్క తపోస్వరూపాన్ని చూపిస్తోంది. బ్రహ్మచారిణి, బ్రహ్మచర్యం. మనకున్నటువంటి 4 ఆశ్రమాల్లో బ్రహ్మచర్యం అనేటువంటిది మొదటి ఆశ్రమం. అదేవిధంగా ఇక్కడ అమ్మవారు బ్రహ్మచారిణి అంటే ఒక గురుకులంలో ఒక విద్యార్థి ఎలా ఉండాలి అనేటువంటి స్వరూపాన్ని బ్రహ్మచారిణి స్వరూపంలో అమ్మవారు తపస్సును ఆచరించేటువంటి వ్యక్తి, విద్యను నేర్చుకునేటువంటి వ్యక్తి ఏ స్వరూపాన్ని, ఏ విధానాన్ని అవలంబించాలో అది చూపిస్తున్నారు. అదేవిధంగా ఈ స్వరూపంలో అమ్మవారు ఒక కమండలాన్ని ధరించి ఉన్నారు, ఒక జపమాలను ధరించి ఉన్నారు. ఈ జపమాల అమ్మవారు చేసేటువంటి తపస్సుకి, ఆ కమండలం ఆ తపస్సు యొక్క ఫలితానికి స్వరూపంగా చెప్పబడి ఉన్నాయి. అయితే యోగశాస్త్రంలో గనక మనం దీన్ని గమనించగలిగితే మొదటి రోజు చేసినటువంటి ఆ పూజ ఆ వ్యక్తి పొందేటువంటి యోగశాస్త్ర యోగ మార్గానికి అనుగ్రహమూర్తి అయితే దానికి కావలసినటువంటి విధానాన్ని, జీవన విధానాన్ని చూపించేటువంటి స్వరూపం ఈ బ్రహ్మచారిణి. ఈ విధానంలో అమ్మవారి యొక్క చరిత్రను గనక మనం పరిశీలిస్తే పార్వతిగా శైలజగా పుట్టినటువంటి ఆ అమ్మవారు ఈశ్వరుణ్ణి చేరడానికి తపస్సు చేసి ఈశ్వరుణ్ణి పొందడానికి తపస్సుని ఆరంభించినటువంటి స్వరూపం. కొంతకాలం ఒక పూట ఆహారాన్ని స్వీకరిస్తూ, కొంతకాలం కేవలం పండ్లను స్వీకరిస్తూ, కొంతకాలం కేవలం శాకములను భుజిస్తూ, కొంతకాలం కేవలం నీటిని మాత్రమే తాగుతూ, కొంతకాలం కేవలం బిల్వ దళాలను మాత్రమే ఆహారంగా స్వీకరిస్తూ, అంటే ఎండిన రాలిపోయిన ఆకుల్ని కూడా ఆమె ఆహారంగా స్వీకరించారు ఒక సమయంలో. అంటే ఎంత కఠోరమైనటువంటి తపస్సును ఆచరించిందంటే ఒక సమయంలో అమ్మవారు ఎటువంటి ఆకుల్ని కూడా ఆహారంగా స్వీకరించకపోతే అప్పుడు ఆమెను అపర్ణ అన్నారు. అంటే ఆకులు కూడా తినట్లేదు, కేవలం గాలిని పీలుస్తూ విపరీతమైనటువంటి వాతావరణ పరిస్థితుల్లో ఈశ్వర సాక్షాత్కారం కోసం తపస్సు చేసినటువంటి ఆ స్వరూపం. అంటే ఒక సాధకుడు భగవంతుణ్ణి చేరుకోవాలి, భగవత్ సాక్షాత్కారాన్ని పొందాలి అంటే అమ్మవారు చూపిస్తున్నటువంటి మార్గం. కాబట్టి ఇక్కడ మనం ఈ నవరాత్రులను అమ్మవారి పరంగా చూస్తే అమ్మవారు ఈశ్వరుణ్ణి చేరుకోవడానికి చేసినటువంటి తపస్సు ఈ అమ్మవారిని పూజించడం ద్వారా మనకు వస్తుంది. దీని ద్వారా వ్యక్తుల యొక్క ఉపాసనలో ఉండేటువంటి దోషాలు, వారి ప్రయత్నాల్లో ఉండేటువంటి దోషాలు తొలగుతాయి.
అదేవిధంగా కళ్యాణపరంగా కూడా కొన్ని దోషాల్ని ఈ స్వరూపం తొలగిస్తుంది, కుజగ్రహం యొక్క బాధను తొలగిస్తుంది. కాబట్టి కుజదోషం ఉన్నటువంటి వాళ్ళు ఈ స్వరూపంలో అమ్మవారిని పూజించడం ద్వారా ఆ బాధను పోగొట్టుకొని యోగవంతుడైనటువంటి భర్తను పొందడానికి అమ్మవారు అనుగ్రహిస్తారు. ఇది అమ్మవారి ఆరాధన. అదేవిధంగా కొంచెం లోతుగా జ్ఞానపరంగా యోగపరంగా చూస్తే ఏ విధంగా భగవత్ సాధన చేయాలి, ఏ విధంగా మనం భగవత్ సాక్షాత్కారాన్ని పొందాలో అమ్మవారు మనకు చేసి చూపిస్తున్నటువంటి విధానం. కాబట్టి ఈ విధానంలో అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మనం పొంది ఆమె పొందినట్లుగా ఈశ్వర సాక్షాత్కారాన్ని, ఈశ్వర సామీప్యాన్ని పొందేట్లుగా అమ్మవారు మనల్ని అనుగ్రహించాలని ప్రార్థన చేస్తూ అందరికీ సెలవు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.